ఏం టాస్క్ చేస్తావా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
Hello guys, welcome to Yash Vibes YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న మా అన్నయ్య వాళ్ళ పైన prank video చేశారు కాబట్టి ఈరోజు వాళ్ళకు ఒక టాస్క్ ఇస్తున్నా. అదేంటో మీరే చూడండి. Let's get into the video. రాండి అన్నయ్య.
చెప్పు పల్లవి, ఏం టాస్క్ పల్లవి?
చున్నీల టాస్క్ అన్నయ్య.
ఏ
మొన్న ప్లాన్ మొత్తం మీరే అంటారు కదా అన్నయ్య.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
వాళ్ళు అంతా పని నన్ను చేసిండ్రు, ఇప్పుడు నా
వాడే
మీ ఇద్దరు కలిసి కాబట్టి మీ ఇద్దరికి టాస్క్.
ఇరికిస్తాను. ఎందుకు బ్రో ఇట్లా నన్ను ఇరికిచ్చిన వారు?
ఇగో పట్టుకో.
అవును
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నేను ఎందుకు చెప్పిన బ్రో?
పల్లవి, నిన్నే prank చేయమన్నాడు పల్లవి, నేను చేసిన.
నేను కాదు పల్లవి చేసింది బన్నానా.
ఇద్దరు కాబట్టి ఇద్దరికి.
ఇద్దరు కాదు, అసలు అందరం అనుకొని చేసినాం. నే అటు ఇటు పోయి నా మీద ఎక్కించిండు బన్నానా.
అందరం అనుకోనా?
మరి కాదా?
అందరమే వాళ్ళరా, నువ్వే ముగ్గురు
ముగ్గురు.
అంత సీన్ లేదు బ్రో.
కూడా కాదక్క.
మళ్ళా అక్క కూడా మస్తు యాక్టింగ్ చేసింది అలా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అయితే ఇప్పుడు అక్కకి కూడా చేద్దామా?
అక్క కూడా వేయాలి మళ్ళా.
వచ్చినా రివెంజ్ స్టోరీ చేద్దాం.
పల్లవి మేమేనా ఇంకా?
ఇప్పుడు ఏం చేయాలి పల్లవి? రెండు గంటలు జైలుకి పంపిస్తాను ఏంది మమ్మల్ని?
నాని కూడా కడతాం, మీ ఇద్దరు ఇప్పుకోవాలి.
ఎందుకురా అవసరమారా ఇప్పుడు?
ఏంది
ఎందుకురా అద్దురా?
అదే అది ఇప్పుడు ఇది కప్పుకుంటే ఇప్పుకోవాలా?
ఎందుకు పల్లవి అవసరమా పల్లవి? అద్దు చే
గట్ల వేయద్దు నాని,
సరే ఇప్పుకోవస్తుంది కదా మాకైతే.
ఇప్పుకొస్తుంది.
ఎట్లాగెళ్ళి ఏ సందులకి వెళ్ళి తిరుగుతావు బ్రో?
ఎట్లా
ఏదో తేడాగా ఉందేంటి?
ఇప్పుడు ఏదన్నా ఉన్నదా ఇలా ఇప్పుకోవడానికి?
లాజిక్
చెయ్యి చెయ్యి ఉంటా ఇది పిట్టా.
దొరికింది ఛాన్స్ దానికి.
యా
వాటి గుంజితే కూర్చో,
ఊసిపో
వాడు గుంజితే.
పుష్ప
అట్లా ఊసిపోతే మళ్ళీ పెడతా లాజిక్.
అయ్యి బాబోయ్, నాకు మెంటల్ వచ్చేటట్టుంది.
ఏడికి కడతావు రా, నా చెయ్యి లేవు
ఇప్పుడు ఏం చేయాలి పల్లవి?
ఉంటే ఆగోసిపోతే
ఇప్పుకోండి అన్నయ్య. గట్ల తొండి కాదు, గట్ల కాదు,
అరే ఇది ఉట్టే వస్తాను కదా పల్లవి ఇట్లా అంటే.
అట్లా కాదు,
ఎందుకురా?
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను.
ఇది ఎట్లా ఇప్పొస్తుంది ఇది?
ఏం లేదు బ్రో, బ్రో ఈ తాడిపోదాం, ఆ తాడిపో అయిపోతుంది.
అట్లా కాదు లాజిక్.
చలో పట్టు.
ఎవరు మీరంతా? ఏంది బ్రో ఇది?
ఇప్పుడా?
ఇట్లాకెళ్ళి దారా ఇలా.
ఎట్లా అట్లా ఇప్పు. అరే ఇక్కడ కూడా కాదురా.
This line.
ఆ, ఆ, ఆ,
ఎవరు రవి?
ఆ, నా కిందికి రా, నా కిందికి రా, కిందికి రా, కిందికి రా. అరే నువ్వు కాదురా కిందికి వచ్చేది. నీ ఇట్లా రా నువ్వు ఇట్లా కిందికి రా, కిందికి రా ఇంకా.
Oh, Satan. Hey,
ఆ. ఇదేంద్రా?
అంత కాదు బ్రో.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇగ్గు ఇగ్గు.
ఇగ్గుదా రాదా ఇది?
లేనా నీ ఇప్పుకో.
ఎట్లా అయ్యో ఇది అయిపోతుంది అంతే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఏం లాజిక్ రా?
ఏం లాజిక్ ఉన్నది? ఆ, ఇప్పుడు
ఇగో ఇదంతా కాదు బ్రో.
నాకెందుకు పెడతాను రా? అరే నేను కూడా ఇది ఎలా చూసిన మొన్ననే ఒక షోలో చూసిన.
కాదు బ్రో, ఎట్లా
గిట్లా అనే వస్తుంది. కానీ మన ఇద్దరికి అనుకోవాలరా ఈ టైట్ కట్టింది.
ఇట్లా పట్టి
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడండి గైస్, మా అన్నయ్య వాళ్ళు ఎట్లా చేస్తున్నారు.
ఇద్దరు కింద పడ్డాం అనుకో. చే అరే
ఒక్క నిమిషం అది అరే నేను కాదు. ఏంద్రా ఇది?
అంటే ఇష్టం బ్రో.
మళ్ళీ సప్లై
ఇప్పే ఎటు ఎటు నుంచి ఎటు వచ్చింది.
నా చేయకపోయినా ముందు నుంచి.
ఇగో దాని కిందికే రా బ్రో, కిందికే రా బ్రో, లేకపోతే ఇట్లా బ్రో.
బట్టలు వేసినావారా? బట్టలు వేయలేదు డాడీ. పళ్ళ మీద టాస్క్ ఇచ్చిందా? టాస్క్ అత్తలేదు, ఏం అత్తలేదు. నా చేయలేక పోయినాయి.
లో పళ్ళు
అయితే లేదు పర్లేదు, చెప్తా ఇట్లా గట్లా కాదా?
అట్లా వేయద్దు,
ఇట్లా కిందికి అడుగు అడుగు.
పీపుతాను.
తొండి వేయద్దు నాన్న అట్లా.
అవునా, అదే.
చేయొద్దు.
పల్లవి
అట్లా ఇప్పుకోవద్దు అన్నయ్య,
వాడు
అట్లా వేయద్దు, ఇప్పుకోవద్దు.
మరి అత్తలేదే పల్లవి.
ఎన్ని మినిట్స్ అయినా అక్క? 5 మినిట్స్.
నాకు చెమటలు వస్తాయి. నాకు ఫేస్ కావాలి, నాకు ఫేస్ కావాలి. అరే ఆగురా.
ఇప్పుకోవద్దు అట్లా.
ఇప్పుడు bro
ఏం డాన్స్ చేస్తాను?
డాన్స్ బేబీ డాన్స్ వచ్చింది బ్రో, వచ్చింది. మరి
వచ్చింది వచ్చింది. అరే
ఏందా?
Try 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 చేయండి నాని, అది ఊసిపోతాను.
ఇప్పుడు తీసి పడేయనా?
ఇప్పుడు వీళ్ళ లాజిక్ ఏమున్నది పల్లవి?
లాస్ట్కి చెప్తాను నేను, మీకు రాకపోతే.
ఆ?
మీకు రాకపోతే చెప్తా లాస్ట్కి.
ఆ? వాడు ఇస్తాడు.
ఆ మధ్యలో ఎందుకు వస్తున్నావు తీస్తానని?
ఏం చేస్తాను నువ్వు?
అది మూడు ఊసిపోతాను నాని.
అవ్వ, నువ్వు వింటున్నావురా? మంచిగా. Jingle bell.
Try చేయండి నాని.
వచ్చింది వచ్చింది. నే
వచ్చిందా?
లైట్.
మూడు సత్తరు ఎంత కాదు.
తీస్తుందా పల్లవి?
ఇంకొంచెం.
లాజిక్ ఏందో చెప్పు. ఎటు తిరిగినా అత్తలేదు.
Emotional damage.
మూడు ఊసిపోయింది, మూడు ఊసిపోయింది, మళ్ళీ కడతా.
వచ్చేసింది వచ్చేసింది.
మళ్ళా కడతావా? ఏంది ఇప్పుడు ఇది వచ్చేదాకా వదిలే, వాడు వచ్చింది అన్నాడు కదా.
మూడు ఊసిపోయింది, ఉడగొట్టింది నాని.
అరే అసలే బక్క పానం రా, ఇష్టం ఉన్నట్టు కట్టాలి.
అదే కాదు పల్లవి, ప్రాంక్ వీడియో అంటే ఈ టాస్క్ ఇచ్చి మమ్మల్ని ఇట్లా చెప్తే ఎట్లా చెప్పు పల్లవి.
మీరు నన్ను నేర్పిస్తారు, మిమ్మల్ని ఫన్ చేపిస్తాను నేను.
ఇట్లా ఇట్లా పట్టు.
యోను ఇలా దూరం అలా దూరం బంగీ జంప్.
అబ్బా అప్పచ్చి, అబ్బా అప్పచ్చి. అరే అవ్వ ఇట్లా పట్టు. అవ్వ అప్పచ్చి ఇట్లా పట్టు. అత్తలేదు కాదురా. ఇక పల్లవి
ఇట్లనే ఉంటుంది బ్రో. ఆవు దీన్ని ఇట్లా చేస్తుంది.
ఇప్పొద్దు నాని.
నేను ఇప్పుడు నువ్వు కథ పడలేదు.
ఏం చేస్తాను రా?
ఇది వస్తుంది బ్రో ఇట్లా. గెలికకు తీసుకొని
మరి ఏం చేస్తాను నువ్వు?
తీస్తా అని చెప్తాను. ఈ రెండు ఇలా పెట్టుకో.
ఏరా పల్లవి ఇది తీ పల్లవి.
ఇది మా స్కూల్లో పోరాలు నేర్పించింది మాకు.
ఇది నిజంగా నేను కూడా మొన్న ఒక షోలో చూసిన, వాళ్ళ గుట్టి వచ్చింది. నువ్వు మా ఇద్దరికి ఎందుకు చెప్తలేదు? లాజిక్ లాజిక్ అని అన్నారు. ఇది ఇట్లా తీసుకోవాలి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటా.
ఊరు పడుతుందిరా
Dance baby dance.
ఏ పల్లవి, మేము ముడిపుకున్న పల్లవి
యో మళ్ళీ తీతా ముడి తీసేయకే.
అయిపోయిందా? నేను తీస్తానే.
తీసే పల్లవి. లాజిక్ అన్నావు కదా అప్పటి నుంచి మేము బుగ్గాలమైన లాజిక్ లాజిక్ అంటే ఏదో చెప్తావు కావచ్చు, మేము మొన్న షోలో కూడా చూసినా అని చెప్తా అంటే
లాజిక్. ఏ నిమిషానికి ఏమి జరుగును, ఎవరు
ఇదే లాజిక్ అన్నయ్య.
బుగ్గాలని చేసింది రా మనల్ని.
ఇంకెదరు.
ఘోరంగా అంటే ఘోరంగా బుగ్గాలని చేసింది.
గాయస్, లాజిక్ అని చెప్పి మా ఆమె వేసిన ముళ్ళ ఆమె విప్పింది గాయస్. లాజిక్ అని చెప్పింది మాకు. ఏడ పని
ఎట్లున్నాయి అన్న?
నువ్వు లాజిక్ అన్నావు, అలా లాజిక్ లేదు ఏం లేదు. లాస్ట్కి నువ్వు చెప్తివి, ఏం చేయాలి పల్లవి?
మీకు తెలుసా అన్నారు కదా అన్నయ్య లాజిక్.
వాడే అన్న నానే ఫస్ట్ నువ్వు అన్నావు అన్న మీకు లాజిక్ ఉన్నది ఒక టాస్క్ అని చెప్తుంది.
నీకు తెలుసు అని చెప్పినావా, మాకు తెలుసు అని చెప్పినావా?
ఆ టాస్క్ అన్నావు, టాస్క్ పోయి కట్టుకుంటే లాజిక్ లేదు ఏం లేదు.
చెప్తారా?
లాజిక్ అని నాకు కూడా తెలియదు, మీకు తెలుసా అన్న అని అన్నారు.
ఉందిరా, ఉంది నీకు ఉంది.
అన్నడితోనే మీకు కట్టినా నేను.
నీకు తెలుసా? నువ్వే కదా పల్లవి తెలుసా అని చెప్పినావు.
అంటే తెలుసా అని చెప్తే మీరు ఓకే అంటారని తెలుసా అని చెప్పిన.
మాకు కూడా లాజిక్ తెలియాలి.
అబ్బా నీ ఏషాలు.
లాస్ట్ లాజిక్ ఏది ఇప్పు పల్లవి అంటే నువ్వే చెప్తివి.
మా లాజిక్ అదే.
ఓకేరా, చూసుకుంటా నెక్స్ట్ వీడియో.
నీకు ఎట్లున్నది నాని వీడియో?
అదేరా, నెక్స్ట్ వీడియోలో నీకు ఉందిరా,
సరే.
ఉంది నీకు ఉంది.
Hello hello guys, hello guys, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, subscribe to
subscribe చేయండి.
subscribe చేయండి.
SY YouTube channel.
అందరూ చూస్తున్నారని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe our channel and show some love. ఓకేనా?
Thank you.
Thank you.
Thank you.